జై తెలంగాణ,
అందరికి ముందుగా నమస్ నా నమస్కారాలు. పదమూడు విమల గారు. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేటీఆర్, జై కేటీఆర్, జై వనమా గారు, జై జై వనమా.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేటీఆర్, జై కేటీఆర్, జై వన్మ గారు, జై జై వన్మ.
వనమా గారి నాయకత్వం వర్ధిల్లాలి, వనమా గారి నాయకత్వం, వనమా గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మన ఓటు, మా ఓటు. ఇవాళ చివరి రోజు కావటం పదమూడవ వార్డు బర్మా క్యాంప్ ఈన్ బస్తీ వనమా గారి కోసం ఓటు కోసం గడప గడపకి తిరిగి ఓటేయమని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. ఒక్కరు వనమా గారికి ఓటేసి కారు గుర్తునే గెలిపించాలని కోరుకుంటున్నాను. కేసీఆర్.
జై తెలంగాణ, వర్ధిల్లాలి.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి.